హలో అండి అందరికీ. సో ఇవాళ వీడియోలో మనము జీకేకి సంబంధించినటువంటి క్వశ్చన్ అయితే చూస్తున్నాము. సో జీకేకి సంబంధించినటువంటి క్వశ్చన్ ఒలంపిక్స్ 2024కి సంబంధించి. సో దాదాపు 100 సంవత్సరాల తర్వాత ఫ్రాన్స్ రాజధాని అయినటువంటి ప్యారిస్లో ఫస్ట్ 100 సంవత్సరాల తర్వాత ఒలింపిక్స్కి ఆతిథ్యం ఇస్తున్నటువంటి దేశము. సో అది ఏది అంటే ఫ్రాన్స్ రాజధాని అయినటువంటి ప్యారిస్. సో అదేవిధంగా ఈ 2024 ఒలింపిక్స్ యొక్క మస్కట్ పేరు ఏంటంటే ఒలింపిక్ ఫ్రీజ్ అనేది ఈసారి mascot name. So next Olympics July 26 నుంచి సో ఆగస్ట్ 11 వరకు జరుగుతున్నాయి. సో మొదటిసారిగా ఒలింపిక్స్ ప్యారిస్ ఆతిథ్యం వహించినటువంటి మొదటిసారి ఎప్పుడు అంటే 1900, అంటే 1900 సంవత్సరంలో మొదటిసారిగా మహిళా క్రీడాకారులు పాల్గొన్నారు. సో ప్యారిస్లో జరిగినటువంటి 1900లో మొదటిసారి మహిళా క్రీడాకారులు పాల్గొన్నారు. తర్వాత మళ్ళీ ఈసారి వచ్చేసి అంటే 2024 ఒలింపిక్స్లో 5250 మంది మహిళలు, 5250 మంది పురుషులు, అంటే స్త్రీ పురుషుల నిష్పత్తి సమాన సంఖ్యలో ఉందన్నమాట. అంటే equality of female and male categories. So మనకి ఇద్దరు కూడా ఈక్వల్ సంఖ్యలో అంటే సమాన సంఖ్యలో మనకి మొదటిసారిగా ఇప్పుడు పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఒలింపిక్స్ నినాదం వచ్చేసి సిటియాస్ ఆల్టియాస్ ఫోర్టియాస్. సో ఇవి మనకి ఒలింపిక్ నినాదాలు. సో 140 సంవత్సరాల తర్వాత కమ్యూనిటర్ అనేటువంటి పదాన్ని కూడా ఈసారి ఒలింపిక్స్లో చేర్చారు. సో ఒలింపిక్స్ 2024 మనకి 100 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఫ్రాన్స్ రాజధాని అయినటువంటి ప్యారిస్లో జరుగుతుంది. సో ప్యారిస్ అనేది మనకి ఒలింపిక్స్ 2024కి ఆతిథ్యం ఇస్తుంది. సో నెక్స్ట్ ఇంకా సో అదేవిధంగా ఈ ఒలింపిక్స్ 2024లో మొత్తం కూడా 32 కేటగిరీస్లో అంటే 32 క్రీడల్లో అంటే 32 ఆటల్లో 329 స్వర్ణ పతకాలకు పోటీలు అనేవి జరుగుతున్నాయి. సో అదేవిధంగా ఈ ఒలింపిక్ 2024లో బ్రేకింగ్ అనే ఆటను మొదటిసారిగా చేర్చారు. సో బ్రేకింగ్ అంటే ఏంటి అంటే డీజే పాటలకు డ్యాన్స్ చేస్తూ విన్యాసాలు చేయడం. సో డీజే పాటలకు డ్యాన్స్ చేస్తూ వివిధ రకాల విన్యాసాలు చేయడాన్ని మనము బ్రేకింగ్ గేమ్ అని అంటాము. సో మొదటిసారిగా ఈ 2024 ఒలింపిక్స్లో ఈ గేమ్ అనేది పెట్టడం జరిగింది. సో అదేవిధంగా ప్యారిస్ నిర్వహణ ఖర్చు, ఈ ఒలింపిక్స్ కోసం ప్యారిస్ ఎంత ఖర్చు చేయబోతుంది అంటే దాదాపు $10 బిలియన్, అంటే మనకి హిందూ అరబిక్లో వచ్చేసి 85,000 కోట్లు. సో మనకి ఈ విధంగా జీకేకి సంబంధించి ఒలింపిక్స్ 2024కి సంబంధించినటువంటి బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. So please subscribe, like, thank you అండి.